మీడియా మిత్రులకు, పౌర ప్రముఖులకు, వివిధ పౌర సంస్థల నేతలందరికీ ముందుగా అభినందన తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ఆత్మీయ సత్కారం జరుపుకోవడం ప్రధాన ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లో ఉన్న దాదాపు ఎనిమిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ఒక్కరూ కరీం గారిని ఆదర్శంగా తీసుకొని తమ బాధ్యతల్ని, తమ కర్తవ్యాలు ప్రజలకు అనుగుణంగా వ్యవహరిస్తే మంచిది అనే భావాన్ని వ్యాప్తి చేయడం కోసం ఇది ఒక మోడల్గా తీసుకోవడం జరిగింది. కరీం గారు మీరు గమనిస్తే గుంటూరు నగరంలో ట్రాఫిక్ని క్రమబద్ధీకరించడంలో కానీ, త్రాగి వాహనాలు నడుపుతున్న వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం ద్వారా కానీ ఈ సమాజంలో మార్పు కోసం అవిరళ కృషి చేస్తూ ఉన్నారు. పెద్దలు డాక్టర్ బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారు, వారి వయసు ఇప్పుడు ఎనభై నాలుగు సంవత్సరాలు. వారు గత నాలుగైదు రోజుల నుంచి వివిధ మీడియాలో వస్తున్న కథనాలు చూసి వారు నాకు ఫోన్ చేసి ఇలాంటి మంచి వ్యక్తుల్ని మనం సత్కరించడం ద్వారా మిగిలిన ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా మనం కూడా కరీంలాగా ఉండాలి, మనం కూడా ప్రజల కోసం కృషి చేయాలి అనే భావం పెరుగుతుంది. కాబట్టి వారిని ఒకసారి కలుద్దామని చెప్పని బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారు కోరటం, వెంటనే మన శాసనమండలి సభ్యులు లక్ష్మణరావు గారికి, అవగాహన శివరామరెడ్డి గారికి, మానవత పావులూరి రమేష్ గారికి, నేస్తం ధనంజయ్ గారికి, ఇలా అందరికీ తెలియజేసి గుంటూరు నగరంలో ఉన్న పౌర సంస్థలు మంచి వ్యక్తుల్ని ప్రోత్సహిస్తుంది, గౌరవిస్తుంది, సత్కరిస్తుంది. తద్వారా సమాజానికి మంచి సేవ చేయాలనే కోరిక మరింత పెరిగే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. పెద్దలు బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారు రెండు నిమిషాలు మాట్లాడుతుందిగా కోరుతున్నాను.
మామూలుగా ఈ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఏదో వాళ్ళ జాబ్ వాళ్ళు చేసుకొని పోతూ ఉంటారు. కానీ ఇది వాళ్ళ జాబ్లో పార్టే, కానీ వాళ్ళు పట్టి దాన్ని పట్టించుకోరు, దానికి ఇంపార్టెన్స్ ఇవ్వరు, ఏదో జరిగిపోతూ ఉంటుంది అని చెప్పి అనుకుంటారు. కానీ కరీం గారు చాలా మంచి ఆలోచనతో ఇది ప్రారంభించారు. ఇది అందువల్ల మేము అభినందించాలని అనే కోరికతో ఈ రోజున కలవడం జరిగింది. తర్వాత వారిని చూసిన తర్వాత వెంటనే ఎస్పీ గారు కూడా ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చారు, మైనర్స్కి లైసెన్స్ ఇవ్వకూడదు, వాళ్ళు అలాంటి వాళ్ళని శిక్ష శిక్షించాలి, లేకపోతే తల్లిదండ్రుల్ని ఇచ్చేయాలి, అట్లా అన్న అది మనం అదుపులో పెట్టచ్చు అని చెప్పి ఇవాళ జిల్లా ఎస్పీ గారు చెప్పడం జరిగింది. ఇలా వీరు స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కళ్ళు దాన్ని పై ముందరకు తీసుకెళ్తున్నారు. నిన్న మొన్న నేను విన్నాను, రోడ్డు మీద వాహనదారుల లైసెన్సులన్నీ చెక్ చేయటం అవన్నీ చక్కగా చేస్తున్నారు. నా చిన్నప్పుడు ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఒక్కడు గుంటూరు మొత్తాన్ని కంట్రోల్ చేసేవాడు. రాయల్ ఎన్ఫీల్డ్ వేసుకొని నైన్టీన్ ఫిఫ్టీస్లో బజార్లో ఆ సౌండ్ వింటే ఎవరు అంతలో వాళ్ళు పోయి ఫుట్పాత్ మీద నడిచేవాళ్ళు. అప్పుడు దాకా మామూలు రోడ్డు మీద నడిచేవాళ్ళు. అంత డిసిప్లిన్ ఉండేది, అంత భయం ఉండేది. ఇప్పుడు ఆ చేసేవాళ్ళు లేరు. వీళ్ళు పట్టుకుని వీళ్ళేమో అసలు ఆ రోడ్డు మీద డ్రైవ్ చేసేవాళ్ళు వాళ్ళకి ఏమీ తెలియదు. ఇద్దరు ముగ్గురు ఒక్కోసారి తల్లిదండ్రులు పిల్లలు తీసుకొని పోతారు, ముగ్గురు నలుగురు చిన్న పిల్లలు. పాపం అలాంటి వాళ్ళకి ఏదైనా జరిగితే ఎంత దుర్మార్గం, ఎంత అన్యాయం. అలాంటిదన్నీ దృష్టిలో పెట్టుకొని శ్రీ కరీం గారు ఇలాంటి మంచి పని చేసినందుకు నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఇది మంచి సంప్రదాయం అయిందని, వీరి తర్వాత వచ్చేవాళ్ళు కూడా ఇలాంటి పద్ధతిలోనే జరుపుతారని చెప్పి నేను.
ఎక్కడ ఏ మంచి జరుగుతున్నా ఆ మంచికి ఆర్థిక మద్దతే కాకుండా ఆర్థిక మద్దతు కూడా అందిస్తూ ప్రోత్సహించేవారు. అది విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, లేక పేదల అభివృద్ధి కోసం కృషి చేయడం కావచ్చు, ఒక మంచి హాస్టల్ నడపడం. అదేవిధంగా బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి ఫౌండేషన్ పేరుతో రాష్ట్రంలో, దేశంలో మంచి పేరున్న అనేక మందిని సత్కరించిన అనుభవం ఉంది. వారికి ఈ ఈ ఆలోచన వచ్చినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు గారు.
కరీం గారు మంచి అధికారి, మనందరికి కూడా తెలుసు. ఈరోజు రవాణా శాఖ మీద బాధ్యత పెద్ద ఎత్తున పెరిగిపోయింది, వాహనాల సంఖ్య పెరిగిపోయింది. టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ మన కళ్ళ ముందు మనం చూస్తూ ఉన్నాం. ఈ వాహనాలు సరే లైసెన్స్ తీసుకోవడం, నడపడం ఇది ఒక భాగం, కానీ మన కళ్ళ ముందు మనం చూస్తున్నాం పిల్లలు, చిన్న చిన్న పిల్లలు స్పోర్ట్స్ బైక్స్, తల్లిదండ్రులు కూడా మూడు లక్షలైనా నాలుగు లక్షలైనా ఆ స్పోర్ట్స్ బైక్ని కొనిచ్చేస్తున్నారు పిల్లలు. ఇంటర్మీడియట్ చదివే పిల్లలు స్పోర్ట్స్ బైక్ నడుపుతున్నారు, మనం మనం చాలా మంది చూస్తున్నాం. అట్లనే బైక్ పందాలు, హైవే మీద బైక్ పందాలు, నేను నేను రోజు విజయవాడ వెళ్తానే ఉంటాను హైవే మీద. ఆ బైక్ పందాలు వేయటం, రింగ్ రోడ్లో పందాలు వేయటం అంటే ఒక రకమైనటువంటి లైఫ్లో యూత్కి ఒక లక్ష్యం లేకపోవటం, డిసిప్లిన్ లేకపోవటం, ఇదంతా కూడా మనం చూస్తున్నాం. వాళ్ళని ఏదో దండించాలనేది నా అభిప్రాయం కాదు. కౌన్సిలింగ్, పిల్లలకి ఒక కౌన్సిలింగ్ ఇవ్వటం, నా ఉద్దేశంలో తల్లిదండ్రులకు కూడా కౌన్సిలింగ్ అవసరమని నా అభిప్రాయం. ఎందుకంటే ఒకడో ఒక పిల్లోడే ఉండేసరికి గారాంతో వాడు అడిగిందల్లా అప్పు చేసైనా సరే స్పోర్ట్స్ బైక్ కొనిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి కరీం గారు ఒక మంచి అధికారిగా, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్గా వారు వచ్చిన దగ్గర నుంచి కూడా మనకు తెలుసు. ఆయన ఎంతో మరి ఈ కౌన్సిలింగ్ ద్వారా వీళ్ళందరిలో కొంత మార్పు తేవాలని ఒక మంచి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందువల్ల మన బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారు మనందరికి కూడా ఆయన గౌరవనీయుడు, మన నగరం గర్వించదగ్గ మంచి వ్యక్తి ఆయన. వారి ఆధ్వర్యంలో కరీం గారికి ఈరోజు ఈ చిన్న సత్కారం, ఈ సత్కారం అంటే ఏంటి? ప్రభుత్వ ఉద్యోగ పని ప్రజల సేవలు అందించడమే, కానీ ఏ విధంగా ఉంటుందో మన అందరికీ తెలుసు. ఇలాంటి సమయంలో కరీం గారు లాంటి వ్యక్తి మంచి అధికారిగా బాధ్యతగా తన విధులు నిర్వహిస్తున్నందుకు వారికి మరోసారి అభినందన తెలియజేస్తూ, వారికి బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారికి కూడా నేను హృదయపూర్వక అభినందన తెలియజేస్తాను.
కొన్ని వారి గురించి వేరే మన చాలామంది చెప్తే విన్నాను, కానీ వారిని కలవటం కూడా ఇదే ఫస్ట్ టైము. చాలా నిజాయితీగా మరి ఈ ట్రాన్స్పోర్ట్ దీనికి సంబంధించిన సేవలు సామాన్యులకు కూడా అందేటట్టుగా సక్రమంగా చేస్తున్నారనేది నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. మరి ఎటువంటి మంచి వ్యక్తులకి ఆల్రెడీ ఇప్పుడు మా కృష్ణవేణి గారు బాగా పరిచయం. కృష్ణవేణి గారు మాకు అవగాహన విజ్ఞాన కార్యక్రమాల్లో వారు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. మరి ఈ రంగానికి సంబంధించిన సేవల్ని సామాన్యులకి అవినీతి లేకుండా అందించడంలో కొంత విస్తృతంగా కృషి చేస్తున్నారు. బాగా హెల్పింగ్ నేచర్ కరీం గారు.
మరి వారు ప్రత్యేకంగా ఈరోజు మా బొమ్మిడాల కృష్ణమూర్తి గారు అనుకుని వారికి సత్కార కార్యక్రమాన్ని చేయించాలంటే మేమందరం వచ్చున్నాం. వారి ప్రత్యేకంగా మరి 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 నగర వాసుల తరఫున, మా స్వచ్ఛంద సంస్థల అందరి తరఫున వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
తరచూ అమెరికా వెళ్తుండేవాడిని. అక్కడ చూస్తే ఎవరైనా త్రాగి వాహనం నడపాలంటే చాలా భయం వేసేది. ఎక్కడ దొరుకుతానో, దొరికితే లైసెన్స్ పోతుంది, పెనాల్టీ వేస్తారు అనే భయం విపరీతంగా ఉండేది. ఎవరైనా నలుగురు ఫ్రెండ్స్ బార్కి వెళ్తే, వైన్ షాప్కి వెళ్తే అందులో ఒకరు తాగకుండా ఉండి ఆ వెహికల్ నడపడానికి ఉపయోగిస్తుంది. కానీ ఇక్కడ మనకి ఆ పరిస్థితి కనపడటం. నేను మద్య విమోచన ప్రచార కమిటీకి చైర్మన్గా ఉన్న మూడు సంవత్సరాల పాటు క్యాబినెట్ ర్యాంకులో మూడు సంవత్సరాలు కష్టపడ్డా. మూడు సంవత్సరాలు ప్రభుత్వానికి తెలియజేశాను. ఒక బ్రీత్ అనలైజర్ని చాలా తక్కువ ఖరీదు బ్రీత్ అనలైజర్ని పెట్టుకొని టోల్ గేట్స్ దగ్గర ర్యాండమ్ చెకప్ చెకప్ చేస్తే ప్రతి వాహన డ్రైవింగ్ చేసే ప్రతి వాహనదారుడికి భయం ఏర్పడుతుంది. ఈ టోల్ గేట్ దగ్గర కాకపోయినా ఇంకో టోల్ గేట్ దగ్గర నేను దొరుకుతాననే భయంతో త్రాగి వాహనాన్ని నడపడం చేయలేము. కానీ ఆ పని చేయించలేకపోయాను. ఇప్పుడైనా ఈ నూతన ప్రభుత్వం బ్రీత్ అనలైజర్స్ని ఏదో శనివారము లేదా శుక్రవారము ఒక పూట చేయటం కాకుండా నిరంతరం ఆయా టోల్ గేట్స్ దగ్గర ఏర్పాటు చేస్తే బాగుంటుందని భావిస్తున్నాను. ఇటీవల డీజీపీ తిరుమలరావు గారిని కలిసి చెప్పాను, వారు తప్పకుండా చేద్దామని చెప్పని హామీ ఇచ్చారు. అది అమలు చేస్తే చాలా వరకు యాక్సిడెంట్స్ తగ్గుతాయి. అదేవిధంగా నిరంతరం చెక్కింగ్ ఉండటం టౌన్లో, వారు కరీం గారు చేస్తున్నట్టుగా కౌన్సిలింగ్ ఉండటం, పేరెంట్స్ కౌన్సిలింగ్ ఇవ్వడం, ఇది కూడా నిరంతరం జరగాలని కోరుకుంటూ మానవతా చైర్మన్ రమేష్ గారు ఒక నిమిషం.
ఎన్నో లక్షల మంది ఉద్యోగస్తులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. చాలా సంతోషం. మరీ ముఖ్యమైన సంతోషకరమైన విషయం ఏంటంటే, ఇట్లాంటి అత్యున్నత సేవలు అందిస్తున్నటువంటి అధికారులని ప్రోత్సహించడానికి శ్రీ డాక్టర్ బొమ్మిడాల కృష్ణమూర్తి గారు ముందుకు రావడం అనేది, ఈ టౌన్లోనే ఆయన ధార్మికతకి పేరు. అటువంటి గొప్ప వ్యక్తి ఇటువంటి మంచి అధికారులను ప్రోత్సహించడానికి ముందుకు వచ్చారంటే వారికి మనం శిరసావహించి నమస్కారాలు చేయాలి. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో ఇక్కడున్న వారందరూ కూడా చీఫ్ అడ్వైజర్స్. బొమ్మిడాల కృష్ణమూర్తి గారు టూ ఇయర్స్ బ్యాకే ఫస్ట్ డే నుంచి కూడా చీఫ్ అడ్వైజర్గా ఉంటూ, అలాగే లక్ష్మణ్ రెడ్డి గారు, కొండా శివరామరెడ్డి గారు, వీళ్ళంతా ఉన్నతమైనటువంటి వ్యక్తులందరూ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థకి అడ్వైజర్స్గా ఉంటూ ఉన్నారు. ఆర్జేటీసీ కృష్ణవేణి గారు కూడా ఎంతో సపోర్ట్ చేస్తున్నారు మంచి కార్యక్రమాలకి. మనం చూస్తూనే ఉన్నాం, రోడ్ల మీద పిల్లలు తెలిసి తెలియని వయసులో ఇరవై మూడు ఇరవై నాలుగేళ్ల వయసులో వాళ్ళు మానవ బాంబుల్లాగా తయారయ్యారు. వాళ్ళు ఎంతో మందికి యాక్సిడెంట్లు అయ్యే పరిస్థితులు తీసుకొస్తున్నారు. ఆ వెహికల్ డ్రైవింగ్ చేస్తుంటే మనకి గుండె పగిలిపోయే అంత భయంకరమైన పరిస్థితులు ఉంటున్నాయి. చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఆ పరిస్థితిని మనందరం బాధ్యతాయుతమైన వాళ్ళందరం కూడా అరికట్టడానికి ఏదైనా సీరియస్ చర్యలు తీసుకోవాలి. రీజనల్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు, డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు, మేము మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున మీ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మేము ఒక వెయ్యి మంది సభ్యులు ఉన్నాము. ఇంకా ఎక్కువ మంది ఈ ప్రజల్ని చైతన్యవంతం చేయటం, పేరెంట్స్ని చైతన్యవంతం చేయటం, ఆ యాక్సిడెంట్స్ అయిన ఫ్యామిలీస్ ఎంత సఫర్ అవుతున్నాయి, ఇటువంటి వాటి మీద ఎన్లైటన్ చేసి పోలీస్ అధికారులతో సీరియస్ చర్యలు తీసుకునేలాగా ముందుకు వెళ్ళేలాగా ఆ విభాగాన్ని మేము మానవతా సంస్థలో చేపడతామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని లక్ష్మణ్ రెడ్డి గారు ఇలా ఏర్పాటు చేయటం ఎంతో సంతోషంగా భావిస్తూ.
గారు ఇటువంటి మెరుగైన సమాజంలో మీ పాత్ర పోషించినందుకు గాను, పోషిస్తున్నందుకు గాను మీకు ధన్యవాదాలు సార్. మిమ్మల్ని ప్రేరణగా తీసుకొని మా లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పారు, ఎనిమిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా కావచ్చు, దీన్ని బాధ్యతగా ప్రేరణగా తీసుకొని ఇట్లా సమాజం పట్ల అంకితభావంతో పనిచేయాలని కోరుకుంటున్నాను sir. Thank you very much.
క్షతగాత్రులైన వాళ్ళకి ఎంత ఇబ్బందులో మనందరికీ తెలుసు. కాబట్టి క్షతగాత్రులు కాకుండా కాపాడటానికి కరీం గారు నిర్వహిస్తున్నటువంటి అవగాహన తరగతులు మా డిపార్ట్మెంట్లో ప్రతి ఒక్కరికి ఎంతో తలమానికంగా తీసుకోవాలని భావిస్తున్నాను. నేను ఆర్టీఓగా ఉన్నప్పుడు ఈ కార్యక్రమాన్ని రెండు వేల ఐదు నుంచి తొమ్మిది వరకు అనకాపల్లిలో ఒక లక్ష మందికి, అలాగే తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు కడపలో ఒక లక్ష మంది డ్రైవర్స్కి, విజయనగరంలో ఇదంతా కూడా రోడ్ సేఫ్టీ ఎడ్యుకేషన్ ద్వారా మేము చేయటం మొదలు పెట్టాము. మరి ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క ఆఫీసులు ఉన్నప్పుడు వారి తాలూకు ఇంప్రింట్స్ ఆ జిల్లాలో పడుతూ ఉంటాయి. మరి అత్యున్నతమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి కరీం గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. అలాగే మా ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా ఎంతో అంకిత భావంతో ఎప్పుడు డ్యూటీస్ వేసినా కంబైన్డ్ చెక్స్కి వీటికి వెళ్తూ ఉంటారు. కాబట్టి నన్ను మన అవగాహన నుంచి శివరాం రెడ్డి గారు, అలాగే ఇందుశేఖర్ గారు అందరూ అడిగారు, మనం అన్ని కాలేజెస్కి స్కూల్స్కి వెళ్ళి చెప్దాము, మీ దగ్గర ఉన్న మ్యాన్ పవర్ ఏంటి అని అడిగారు. అది నేను కరీం గారితో ప్రస్తావిస్తే మేము ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ ట్రైనింగ్ ఇస్తాము. అంటే దాదాపు ఒక నలభై మంది N S S pro programme officers Guntur టౌన్లో ఉన్నారు. ఆ నలభై మందికి మా డిపార్ట్మెంట్ నుంచి మేము ట్రైనింగ్ ఇస్తే అవగాహన లేదా మానవతా సంస్థ లాంటి వాళ్ళు దాదాపు ఒక రెండు వందల కాలేజెస్ ఉన్నాయి మనకి గుంటూరు జిల్లా పరిధిలో.
కాబట్టి వాళ్ళని ఎట్లా టైం షెడ్యూలింగ్ చేసుకొని ప్రజల్లోకి తీసుకెళ్లాలో పౌర సంఘాలు, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ కోఆర్డినేటరు, మా టీటీసీ గారు, నేను కూర్చొని డిజైన్ చేయగలము. కాబట్టి మరొక సందర్భంలో ఈ ప్రోగ్రామ్ని మనం చేయాలని భావిస్తున్నాను. మరి ఈ మధ్య ఐఐటి చెన్నై వాళ్ళు నిర్వహించినటువంటి సెమినార్లో ఒక పేపర్ నేను ప్రజెంట్ చేయడం జరిగింది. నేషనల్ లెవెల్లో మన రాష్ట్రంలో ఒక ఇన్స్టిట్యూట్ కావాలని చెప్పి, అంటే మిగతా స్టేట్స్ రోడ్ సేఫ్టీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కానీ ఏదో ఒక కాంపోనెంట్ పైన రెండు తెలుగు రాష్ట్రాల్లో లేదు. కాబట్టి ఇది రావాలి అని చెప్పి ఒక పేపర్ ప్రజెంట్ చేయటము, దానికి ఐఐటి చెన్నై వాళ్ళు అంగీకరించటము, ఇదంతా కూడా జరుగుతోంది. కాబట్టి ట్రామా కేర్, హెడ్ ఇంజరీస్, అలాగే రోడ్ యాక్సిడెంట్ విక్టిమ్స్, వీళ్ళందరూ రిహాబిలిటేషన్ గురించి అన్ని పౌర సంఘాలు కలిసి, అంటే ప్రివెన్షన్ ఆఫ్ the accidents ఒక పార్ట్ అవేర్నెస్ ద్వారా, అలాగే రోడ్ యాక్సిడెంట్ విక్టిమ్స్ రిహాబిలిటేషన్, ఈ రెండు కూడా మనం కలిసి చేయగలిగితే ప్రజలకు ఎంతో మంచి జరుగుతుందని చెప్పి నా అభిప్రాయము. ధన్యవాదాలు.
పీపుల్స్ పార్టిసిపేషన్ లేకుండా ఏ కార్యక్రమాలు అంత విజయవంతం కావు. అందువలన ఇక్కడ ఆర్టీఓ వారి సిబ్బంది వారందరూ చేసే కృషికి అందులో భాగస్వాములు అయితే ప్రజలు, తల్లిదండ్రులు, ప్రజలు, విద్యార్థులు, యువత, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు వీళ్ళు కూడా భాగస్వాములు అయితే మరింత స- సఫలీకృతం కావడానికి అవకాశం ఉంటుంది అనుకుంటున్నాను. చివరిగా ఆ, పెద్దలు కరీం గారు వారి స్పందన అందిస్తారు. ఇంకా ఏమేమి చేయబోతున్నాం, ఎలా ఏ విధంగా ఇలాంటి స్వచ్ఛంద సంస్థల యొక్క సహకారం తీసుకోబోతున్నాం, ఇంకా ఏం చేస్తే బాగుంటుంది, మా నుంచి ఏం కోరుకుంటున్నారు, ఇలాంటి విషయాల్ని తెలియజేయాలని కోరుకుంటున్నాను.
బొమ్మిడాల ఫౌండేషన్ తరపు నుంచి వచ్చిన పెద్దలు గౌరవనీయులు శ్రీ బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారికి, అలాగే ఎమ్మెల్సీ లక్ష్మణరావు సార్కి, అలాగే లక్ష్మణ్ రెడ్డి గారికి, అలాగే మా ఫౌండేషను ఇతర పెద్దలు ఎవరైతే ఇక్కడ ఉన్నారో అందరికీ, అలాగే మీడియా ప్రతినిధులకు అందరికీ నా నమస్కారం. అసలు నేనైతే రాత్రి లక్ష్మణ్ రెడ్డి సార్ ఫోన్ చేశారు, అంటే మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను. నేనేం గొప్ప పని ఏం చేయట్లేదు, నేను ఉద్యోగం జాబ్ మాత్రం చేస్తున్నాను, ఎందుకు నన్ను ఈ విధంగా సన్మానం చేయదలుచుకున్నారని నేను కాసేపు నేను ఆలోచించాను. సరే సార్కి నచ్చారేమో వాళ్ళు ఇక్కడ మేము చేసే యాక్టివిటీ వల్ల అని చెప్పేసి చాలా సంతోషం వేసింది. యాక్చువల్గా ఇది ఇంకొద్దిగా నాకు బాధ్యత ఇంకా పెంచారు. మీరు చేసిన ఈ కార్యక్రమం వల్ల, ఈ సన్మానం వల్ల నాలో ఇంకా బాధ్యత పెరిగింది. యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది రెగ్యులర్గా డిపార్ట్మెంట్ ఎప్పుడు చేసే కార్యక్రమమే. కాకపోతే అంతకుముందు ఈ రూము కొద్దిగా వేకెంట్ రూము ఖాళీగా ఉంటే మేము మా ఇన్స్పెక్టర్స్తో కలిసి డిజైన్ చేసాం. ఇది ఒక క్రియేటివ్గా ఉంటుంది. ఒక రూమ్లో కూర్చోబెట్టి డైలీ ఒక ఇక్కడికి ఎల్ఎల్ఆర్స్కు, డే డ్రైవింగ్ లైసెన్స్కి, అలాగే ఏ కార్యక్రమాలకైనా ఆఫీస్కి వస్తుంటారు. రోజుకి రెండు వందల నుంచి మూడు వందల మంది, వీళ్ళందరికీ అవగాహన కల్పిస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనతో మేము స్టార్ట్ చేసాము.
కొద్దిగా డీలర్స్ వాళ్ళు కోఆపరేట్ చేయబట్టి బాగా సక్సెస్గా చేశారు. దీన్ని మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా కోఆపరేట్ చేశారు. ఇదంతా ఒక టీం వర్క్. ఆర్టీఐ గుంటూరు అనేది ఒక టీం వర్క్ లాగా చేసుకోబట్టి మేము ఈరోజు ఇది సక్సెస్ చేయగలుగుతున్నాము. ఇంకా మెయిన్ ఈ ఇనిషియేటివ్ రావడానికి నాకు ముఖ్య కారణం ఏంటంటే, ప్రతి మంత్లీ రోడ్ సేఫ్టీ మీటింగ్ అనేది జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేస్తాం. నేను మెంబర్. ఆ మెంబర్గా నేను ఈ అంకెలు చదవాల్సి వస్తుంది. రోడ్ యాక్సిడెంట్స్ నెలకి ఎన్ని జరిగినాయి, ఈ అంకెలు చదువుతుంటే నాకు తెలియని ఒక భావన, బాధ. అరే మనం చదివి ఇంతమంది చనిపోయారు అని చెప్పడం కూడా నాకు కొద్దిగా బాధగా అనిపిస్తుంది. సో దీన్ని ఏం చేయవచ్చు? ఒక కేసులు రాయటం అంటే కేసులు రాస్తాము, దానివల్ల గవర్నమెంట్కి ఒక కోటి రూపాయలు వస్తుంది. కేసులు రాసి కోటి రూపాయలు సంపాదించడం ఉత్తమమా? వీళ్ళని ఒక్క ప్రాణమైన కాపాడటం గొప్ప. ఇది ఈ కాన్సెప్ట్తో ఆలోచిస్తే అవగాహన ద్వారా చేద్దాం. బోత్ ఎడ్యుకేషన్ అండ్ ఎన్ఫోర్స్మెంట్. ముందు అవగాహన కల్పిద్దాం, అలా సేమ్ టైం ఎన్ఫోర్స్మెంట్ చేద్దాం. ఆ కాన్సెప్ట్తో మొదలు పెట్టాము. దేవుడి దయ వల్ల మీ అందరి కోఆపరేషన్తో, అలాగే స్వచ్ఛంద సంస్థలు కూడా బాగా కోఆపరేట్ చేస్తున్నాయి. ఈ కార్యక్రమం రెగ్యులర్గా ఇలాగే చేస్తున్నాం. ఇంతే కాకుండా మా ఇన్స్పెక్టర్స్ కాలేజెస్కి వెళ్తున్నారు, అలాగే స్కూల్స్కి వెళ్తున్నారు రెగ్యులర్గా. మా జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కృష్ణవేణి మేడం గారి ప్రోత్సాహంతో మేము ఎప్పుడు ఆ గైడెన్స్తో ముందుకు వెళ్తున్నాము. రెగ్యులర్గా ఈ కార్యక్రమం అయితే మేము ముందుకు తీసుకెళ్తాము. అలాగే దీనికి సొసైటీ తరపు నుంచి పెద్దలు ఇప్పుడు అందరూ ముందుకు వచ్చారు కాబట్టి వీళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని ఇంకా కొంతమంది స్వచ్ఛందంగా వచ్చి రోడ్ సేఫ్టీ అనేది ఒక ఏదో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కో పోలీస్ డిపార్ట్మెంట్కో కాదు, ఇది ఒక సామాజిక బాధ్యత. ప్రతి పౌరుడు ప్రతి ఇంట్లో వాళ్ళ వెహికల్ ఉంటుంది కాబట్టి వాళ్ళు వెహికల్ ఇచ్చి పంపించేటప్పుడు పిల్లలకి వాళ్ళ సూచనలు అన్నీ కూడా చెప్పి పంపిస్తే, రోడ్ సేఫ్టీ నామ్స్ అన్నీ కూడా పెద్దలు పిల్లలు అందరూ పాటిస్తే మా పని కొద్దిగా సులభం అవుతుంది. మేము చెప్పగలుగుతాము, అలాగే ఎన్ఫోర్స్ చేయగలుగుతాం. కానీ పాటించాల్సింది మాత్రం సిటిజన్సే, వెహికల్సే, వెహికల్ ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో వాళ్ళే. కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ద్వారా నేను ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. రోడ్ సేఫ్టీ అనేది ఒక అందరి బాధ్యతగా తీసుకొని వెళ్ళి మా డిపార్ట్మెంట్, ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఎప్పుడు మీకు మేము ముందు ఉంటాం. అవగాహన కల్పించడానికి ఏ కార్యక్రమం పిలిచినా కూడా మేము ముందు ఉంటాం. మా ఇన్స్పెక్టర్స్ అందరూ వస్తారు, అవగాహన కల్పిస్తారు. కానీ ఇంప్లిమెంట్ చేయాల్సింది, పాటించాల్సింది మాత్రం వాహన చోదకులే. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాహనాన్ని తీసుకుని వెళ్ళేటప్పుడు రహదారి భద్రతా సూచనలు తప్పకుండా పాటించి సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ, నాకు ఇంత పెద్ద ఒక చెప్పాలంటే ఒక చాలా పెద్ద కార్యక్రమం అనిపిస్తుంది నా ప్రాణానికి ఇది. చాలా ధన్యవాదాలు సార్, మరొక్కసారి thank you very much. నా బాధ్యత మరి ఇంకా పెంచారు మీరు. నేను ఉన్నంతకాలం ఇంకా సేఫ్టీగా ఇంకా సురక్షితంగా ఈ కార్యక్రమాలను ముందుకు జనాల్లో తీసుకెళ్ళడానికి మాత్రం ప్రయత్నం చేస్తాను నేను తప్పకుండా.
సమాచారంతోనే ఇంత పెద్ద ఎత్తున ఎలక్ట్రానిక్ మీడియా రావటం ఆనందదాయకం. గుంటూరు నగరంలో చేసే మంచి పనికి, స్వచ్ఛంద సంస్థలు చేసే మంచి పనికి ఇలాంటి ఆదరణ లభిస్తుందని ఆశిస్తున్నాను. బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి ఫౌండేషన్ వారి అనుమతితో ఒక ప్రకటన చేస్తున్నాను. బొమ్మిడాల శ్రీకృష్ణమూర్తి గారి అనుమతితో ఒక ప్రకటన చేస్తున్నాను. ఈ గుంటూరు నగరంలో రోడ్ సేఫ్టీ కోసం చేసే శిక్షణ కార్యక్రమాలు కానీ, సదస్సులు కానీ, లేక అవగాహన క్లాసులు కానీ, లేక కళాశాలలకు వెళ్ళి విద్యార్థుల్ని, యువతని ఉత్తేజపరిచే కార్యక్రమాలు కానీ, వీటన్నిటికి కావాల్సిన సపోర్టు అందిస్తామని తెలియజేసుకుంటూ, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.